తిరుపతి దేవస్థానం వాళ్ళు యాక్షన్ తీసుకొని కాస్త చిన్న ఏదో గుడికైనా నిర్మించగలరని కోరుతున్నాను. దగ్గర తుపాకీకి సింపుల్. ఇలాగా ఇక్కడ కోలాటాలు ఆడి, కోలాటాలు ఆడి, కోలాటాలు ఆడతారు. అమ్మ, అక్కడ మగవారంతా కోలాటాలు ఆడతారు. ఆడవాళ్ళందరూ ఒక గంగ చెల్లని ఒక పాట ఇక్కడ ఏజిన శాస్త్రం ప్రకారం ఒక పాటలు పాడతారు. అది నెల రోజుల క్రితం ముందుగానే నెల రోజుల పండగగా ఉంది అన్నట్టుగా నెల రోజుల క్రితం నుండి ముందు రాత్రి 7 గంటలకు స్టార్ట్ చేసి రాత్రి 12 వరకు కోలాటం ఆడతాము. ఇక్కడ కోలాటం ఆడతాము. ఆడవారంతా ఒక పక్క గంగ చెల్లని ఆడతారు. అప్పుడు నెల రోజులు పోయిన తర్వాత, ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఇక్కడ ఆ నెల రోజుల తర్వాత, 30 రోజులు అయిపోయిన తర్వాత ఇక్కడ పండగ చేసి ఆ చుట్టుపక్కల వారందరూ అప్పుడు పండగ చేస్తారు. అంత పవిత్రమైన దేవస్థానం ఇది. కనుక ఇక్కడ మరి ఇంత ఇది ఏ కట్టలేని స్థితిలో ఇలా ఈ చిన్న పాక ఏదో రేకుల షెడ్ వేసుకుని ఇలాగ ఇక్కడ పూజలు అవి చేస్తున్నాం. కనుక దీనికి ఏదో మీరు దేవత మన ఎలా ఈ ఒరిస్సా నుండి మన పూరి జగన్నాథు ఇప్పుడు అక్కడ నుండి కూడా, ఒరిస్సా నుండి కూడా కట్టిస్తామని అన్నారు. ఇప్పుడు వరకు ఎవరు ఇక్కడ తొక్కలేదు, చూడలేదు, చేయలేదు. మరి ఏం చేయటం లేదు. ఇంత పురాతనమైన శిల్పం ఉన్నా కనుక మీరు ఏదో మా యందు దయ ఉంచి కొద్దిగా ఏదో చిన్న గుడి కట్టించవలసిందిగా కోరుతున్నాం.